Rudra media ప్రేక్షకులకు స్వాగతం. కాంగ్రెస్ పార్టీలో నాగర్ కర్నూల్ ఎంపీ టికెట్ అంశం ఓ కొలిక్కి వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇందులో మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ బంపర్ మెజార్టీ సాధించింది. మిగతా వాళ్ళ మిగతా రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా పర్వాలేదని పేదించే విధంగా వచ్చింది రిజల్ట్. దీంతో కాంగ్రెస్ పార్టీ ఈ ఎంపీ ఎన్నికల్లో కూడా గెలుపు ఖాయమన్న భావన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సర్వత్రా నెలకొనుంది. ఈ క్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్ టికెట్ కోసం ప్రయత్నాలు చాలామంది చేస్తూనే ఉన్నారు. పోటీ చాలా బాగా ఎక్కువగా ఉంది. పార్లమెంట్ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయడం జరిగింది. ఈ పార్లమెంట్ సీటు విషయంలో మొదటి నుంచి ఇక్కడ ఒక చిన్న వివాదాస్పదమైన అంశం ప్రతి ఎంపీ ఎలక్షన్ల ముందు టికెట్ల కేటాయింపు విషయంలో వస్తుంటుంది. అదేంటంటే ప్రధానంగా లోకల్, నాన్ లోకల్. రెండవది ఏంటంటే ఎస్సీలోని ఉపకులాలు అంటే మాదిగ, మాల వర్గాల మధ్య టికెట్ విషయం ప్రతిసారి పంచాయతీ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం జరగనున్న అంటే త్వరలోనే జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ టికెట్ మంచి డిమాండ్ ఉంది. దీనికోసం చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రధానంగా పోటీ మాత్రం ఇద్దరి మధ్యనే ఉంది. ఇందులో ఒకరు పిసిసి సీనియర్ ఉపాధ్యక్షుడు, ఇటీవలే ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమించబడినటువంటి డాక్టర్ మల్లు రవి, మరొక నాయకుడు వచ్చేసి ఏఐసిసి కార్యదర్శి అల్లంపూర్ మాజీ శాసనసభ్యుడు డాక్టర్ సంపత్ కుమార్లు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ చాలా గట్టిగానే కొనసాగుతుంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల ముందు తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్లు జూనియర్లు అన్న వివాదం హాట్ టాపిక్గా ఉన్న విషయం కొత్త విషయం ఏం కాదు. సీనియర్లంతా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్ష పదవి రాకుండా ఉండడానికి కానీ సీఎం పదవి రాకుండా ఉండడానికి శాయశక్తుల ప్రచారం చేశారన్న టాక్ కూడా ఓపెన్ సీక్రెట్. ఆ పరిస్థితుల్లో కూడా సీనియర్లను కాదని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయినటువంటి మల్లు రవి రేవంత్ రెడ్డికి తోడు నీడగా ఉన్నాడు, అండగా ఉన్నాడు. ప్రతి కార్యక్రమంలో అంటే ఆకర్ష స్వగృహ అంటే అవతల వెళ్ళిన వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళను పార్టీలోకి పిలువ తీసుకోవడం కానీ ఇతర పార్టీల వాళ్ళను చేర్చుకునే విషయంలో కానీ కీలకమైన పాత్ర పోషించుడు డాక్టర్ మల్లు రవి.
ఒక రకంగా చెప్పాలంటే సీనియర్లు జూనియర్ల ఆ మధ్యన పంచాయతీ, దాంట్లో మల్లు రవి రేవంత్ రెడ్డికి సపోర్ట్గా నిలవడం ప్రస్తుతం ఆయన టికెట్ విషయంలో ఒక చిన్న గండంలాగానే అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలని అంటే ఆయనకు అండదండగా ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యక్షుడైన మల్లు రవికి ఎంపీ టికెట్ రాకుండా చేయాలనే ప్రయత్నాలు సాగినట్లు కూడా కాంగ్రెస్ పార్టీలో ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో మల్లు రవి టికెట్ కొద్దిగా క్లిష్టమైన పరిస్థితికి చేరుకుంది ఆయన టికెట్ కేటాయింపు విషయంలో. దానికి తోడు ఆయన నాన్ లోకల్ అని, తర్వాత సామాజిక వర్గాల సామాజిక వర్గంలో ఎస్సీ సామాజిక వర్గంలో ఉపకులాలైనటువంటి మాదిగ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మాదిగ వర్గానికి చెందినటువంటి సంపత్ కుమార్ ఇవ్వాలని సంపత్ స్థానికుడు అన్న నినాదం కూడా ఒకటి బయలుదేరింది. దీంతో ఎంపీగా టికెట్ ఎంపీ టికెట్ విషయంలో మల్లు రవికి అడ్డుగా ఇటీవలే ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి పదవి ఉంది కదా, ఆయనకు ఇంకో పదవి ఎందుకన్న టాక్ కూడా వచ్చింది. ఈ వివాదంలో మల్లు రవి డైరెక్ట్గా తన ఇటీవలే బాధ్యత పదవి బాధ్యతలు తీసుకుంటే ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి పదవికి రాజీనామా చేసి ఆ రాజీనామా లేఖను ముఖ్యమంత్రికి పంప ఇచ్చేసిండు, ఏఐసిసి కూడా పంపడం జరిగింది. తను నాగర్ కర్నూలు పార్లమెంటు లో గెలిచి ఎన్నికల్లో అంటే తన రాజకీయ జీవితం ప్రారంభించాను. అక్కడే అక్కడి వాళ్ళతో నాకు సుదీర్ఘ పరిచయాలు ఉన్నాయి. నియోజకవర్గాన్ని ఏనాడు నేను నిర్లక్ష్యం చేయలేదు. అక్కడ ఏ ప్రజలకు ఏ సమస్య వచ్చినా, కార్యకర్తలు ఏ సమస్య వచ్చినాగా నేనున్నానంటూ ఇప్పటిదాకా నేను అక్కడ నియోజకవర్గంలో తిరిగిన ఈ ఎన్నికలు నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ టికెట్ కావాల్సిందే అని మల్లు రవి గట్టిగా పట్టుబట్టి తన ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి కూడా రాజీనామా చేయడం జరిగింది. నాకు ఖచ్చితంగా టికెట్ కావాలన్న డిమాండ్ తోటి మొత్తం మీద ఆ దిశగా ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించినట్లుగానే తెలుస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సోమవారం రోజు మల్లు రవికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం. ఆయనకు కంగ్రాట్స్ కూడా చెప్పినట్లు కూడా, అంటే మల్లు రవికి టికెట్ హామీ ఇవ్వడమే కాకుండా కంగ్రాట్స్ కూడా చెప్పినట్లు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అటు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే కానీ సో సోనియా గాంధీ కూడా మల్లు రవికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా చెప్పడంతో మల్లు రవికి ఉన్నటువంటి ముళ్ళ కంచెలన్నీ తొలగిపోయి లైన్ క్లియర్ అయ్యి నెక్స్ట్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలోకి తిన దిగనున్నట్లు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది.